యావత్ సినీ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూసిన ఆస్కార్ అవార్డుల సంబరం లాస్ ఏంజల్స్ లో అంగరంగ వైభవంగా జరిగింది. ఒక వేశ్య జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన అనోరా అనే సినిమాకు ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి సహా మొత్తం 5 విభాగాల్లో ఆస్కార్లు దక్కాయి. ది బ్రూటలిస్టులో నటనకు గాను ఉత్తమ నటుడిగా అడ్రియన్ బ్రాడీ ఆస్కార్కు సొంతం చేసుకున్నాడు. 97వ అకాడమీ అవార్డుల వేడుకలో హాలీవుడ్ తారాగణం ఫ్యాషన్ ప్రపంచానికి సరికొత్త భాష్యం చెబుతూ ట్రెండీ దుస్తుల్లో మెరిసింది.
రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందిన అనోరాకు ఆస్కార్ అవార్డుల పంట పండింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటి, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ ఇలా 5 విభాగాల్లో ఆస్కార్లను సొంతం చేసుకుంది. The brutalist లో నటనకు గాను ఉత్తమ నటుడిగా అడ్రియన్ బ్రాడీ, అనోరాలో నటనకు మైకీ మ్యాడిసన్ ఉత్తమ నటి అవార్డు అందుకున్నారు. అనోరా డైరెక్టర్ సీన్ బేకర్ ఉత్తమ దర్శకుడిగా అవార్డు సొంతం చేసుకున్నారు. ఏ రియల్ పెయిన్ చిత్రానికి కీరన్ కైల్ కల్కిన్ ఉత్తమ సహాయ నటుడిగా, ఎమిలియా పెరేజ్ లో నటనకు జోయా సాల్దానా ఉత్తమ సహాయ నటిగా ఆస్కార్ అందుకున్నారు. గతేడాది బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించిన డ్యూన్ పార్ట్ 2 ఉత్తమ సౌండ్, విజువల్ ఎఫెక్ట్స్ విభాగాల్లో 2 ఆస్కార్లను సొంతం చేసుకుంది. The brutalist చిత్రానికి గాను లాల్ క్రాలేకు ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగంలో అవార్డు దక్కింది. ఇక లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో మన దేశం నుంచి నామినేట్ అయిన అనూజాకు నిరాశ ఎదురైంది. ఆ కేటగిరీలో I am not a robo ఉత్తమ లఘు చిత్రంగా అవార్డును గెలుచుకుంది.
And the Oscar goes to Adrien Brody.
This is the second Oscar win and second nomination for Adrien Brody.
భారీ బడ్జెట్ యాక్షన్ తరహా చిత్రాలు రాజ్యమేలుతోన్న రోజుల్లో విభిన్నమైన కథతో వచ్చిన అనోరాకు ఆస్కార్ల పంట పండటంతో సినీ ప్రియుల్లో ఈ చిత్రంపై ఆసక్తి నెలకొంది. 23 ఏళ్ల వేశ్య చుట్టూ తిరిగే కథగా ఈ చిత్రం తెరకెక్కింది. బ్రూక్లిన్లో నివసించే అని అనే అమ్మాయి తన వృత్తిలో భాగంగా ఓ రోజు రష్యన్ ఒలిగార్క్ కుమారుడు వన్యను కలుస్తుంది. అనీపై ప్రేమను పెంచుకున్న అతడు రహస్య వివాహం చేసుకుంటాడు. ధనవంతుల కుమారుడు వేశ్యను వివాహం చేసుకోవడంతో అంతటా చర్చకు దారితీస్తుంది. చివరకు రష్యాలో నివసిస్తోన్న వన్య తల్లిదండ్రులకు ఈ విషయం తెలుస్తుంది. తమ కుమారుణ్ణి వదిలేస్తే $10,000 ఇస్తామని వారు ఆశ చూపిస్తారు. అని ఆ ఆఫర్ను స్వీకరించి వన్యాను వదిలేసిందా, ఆమె జీవితం ఎలాంటి మలుపులు తిరిగింది అనే కథతో ఈ సినిమా రూపుదిద్దుకుంది. దాదాపు 52 కోట్లతో నిర్మితమై గతేడాది అక్టోబర్ నెలలో విడుదలైన అనోరా బాక్సాఫీస్ వద్ద 358 కోట్లను రాబట్టింది. లాస్ ఏంజలీస్ డాల్బీ థియేటర్లో అట్టహాసంగా జరిగిన 97వ అకాడమీ అవార్డుల వేడుకకు హాలీవుడ్ ముఖ్య తారాగణంతో పాటు సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. నటీమణులు ట్రెండీ దుస్తుల్లో మెరిశారు. ఆస్కార్ అవార్డుల వేడుకకొచ్చిన అతిథులతో నటి, వ్యాఖ్యాత అమేలియా డిమోల్డెన్బర్గ్ చిట్చాట్ చేశారు. Ariana Grande, Cynthia Erivo, Doja Cat, Lisa, Queen Latifah, రేయిలు తమ ప్రదర్శనతో ఆహుతులను అలరించారు.